Hello viewers, welcome to RV Rupas world. ఈరోజు మీకు బరువు తగ్గే ఒక సింపుల్ చిట్కా అయితే చెప్తాను. దీంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీనికి కావాల్సింది ఓన్లీ 4 పదార్థాలండి. 2 తమలపాకులు, ఒక చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి, కొంచెం తేనె. ఇలా డైలీ కనుక మనం తీసుకున్నట్లయితే ఈజీగా మనం బరువు తగ్గుతాము. అది నేను ప్రాక్టికల్గా కూడా చెప్తున్నాను, ఎందుకంటే నేను చాలా బరువు వెయిట్ తగ్గాను. అండ్ ఇంకొకటి ఇంకా బెనిఫిట్స్ ఏంటంటే అల్లం వెల్లుల్లిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయనే సంగతి అందరికీ తెలిసిన విషయమే కదా. కాకపోతే దీన్ని మనం కర్రీస్లో వాడుకుంటాము. ఇది వేడి చేసి అంటే కర్రీస్లో ఉడకడం వల్ల వాటిలో ఉన్న పోషక గుణాలు కొంత తగ్గొచ్చు. అలా కాకుండా ఇలా డైరెక్ట్గా తీసుకుంటే, మామూలుగా అయితే అల్లం వెల్లుల్లి ఘాటుగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా తీసుకోలేము. ఇలా తీసుకుంటే మనకు తిన్న ఫ్లేవర్ అయితే అంటే ఘాటు అనేది తగ్గుతుంది. ఇలా తమలపాకులు, అల్లం వెల్లుల్లి ఈ డైరెక్ట్గా వేసుకొని తేనెతో కలిపి ఇలా మడిచి పాన్లాగా తినేసినట్లయితే డైలీ మార్నింగ్ పరగడుపున ఇలా తింటే మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇవి దీనిలో ఉన్నటువంటి antiviral, antioxidant, anti microbial, anti inflammatory గుణాలు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడం, కరిగించడం కూడా ఉపయోగపడతాయి. అంతేకాకుండా అల్లం వెల్లుల్లి శరీరంలోని బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తాయి. ఈ మధ్యకాలంలో గుండె సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి కదండి. అల్లం వెల్లుల్లి మీ ఆహారంలో తీసుకుంటే గుండె సమస్యలకు కూడా చెక్ పెడతాయి. అల్లం వెల్లుల్లి గుండెను రక్షించే లక్షణాలు ఉన్నాయని నిపుణులు కూడా అంటున్నారు. అల్లం వెల్లుల్లి తీసుకుంటే అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్, అధిక చక్కెర స్థాయిలు కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి అల్లం వెల్లుల్లి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా వెల్లుల్లి అల్లం క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మెదడును కూడా రక్షిస్తాయి, జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుంది. ఇంకా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ చిట్కా అయితే మీరు రోజు పాటించండి. Thank you for watching. Stay with me.